హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా బాగా కుదురుతుంది బ్లౌజ్ అనేది. అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ కస్టమర్ ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్, బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ తీసుకున్నారనమాట. ఎవరైనా కటింగ్ వీడియో మిస్ అయితే కింద లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. అయితే నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ షేర్ చేశానండి. మనకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ తక్కువైనప్పుడు ఇలాగా వి షేప్ అనేది కవర్ చేసుకోవాలి మనం. ట్రయాంగిల్ షేప్లో వస్తుంది అనమాట. అలా కవర్ చేయడానికి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ముతో జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత కొంచెం ఓపెన్ చేశాను అనమాట. మనం డైరెక్ట్గా అలాగా కుట్టేసామనుకోండి, అడుగు భాగంలో కూడా మనకి కుట్టు అనేది కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండటానికి ఇలాగ నేను ఫోల్డ్ చేసుకుని నీట్గా సపరేట్గా కింద క్లాత్ పైన క్లాత్ని సపరేట్ చేసుకుంటూ జాయిన్ చేశాను. చూడండి, నీట్గా వచ్చేసింది. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ చేసేసుకుందాం. రెండోది కూడా సేమ్ అంతే, రెండోది కూడా అలాగే రెడీ చేసేసుకోండి. రెడీ అయిపోయిన తర్వాత నేను హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో చెప్తాను. నార్మల్గా అయితే నేను వేయనండి ఇన్విజిబుల్ పైపింగ్, మనం తీసుకున్న మనీని బట్టి ఇస్తానమాట. మీరు అందరూ అడుగుతున్నారని చెప్పేసి నేనైతే ఇప్పుడు హ్యాండ్కి చూపిస్తున్నాను. నడుము కూడా సేమ్ అలాగే తీయాలి. నెక్ కూడా చాలాసార్లు చూపించాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. అయితే నేను మాత్రం హ్యా నెక్కి మాత్రం ఇన్విజిబుల్ ఏం వేయట్లేదు, అందుకు నేను పైపింగ్ చూపించట్లేదు. ఫస్ట్ ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలనుకుంటే నార్మల్ పాతంతోనే వేస్తానండి. ఇలాగ వన్ ఇంచ్ తీసుకుని గోల్డ్ కలర్ క్లాత్ మధ్యలో పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని నేను చూపిస్తున్నట్టు ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని చూడండి, ఇలా నీట్గా ఎక్స్ట్రా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మంచి నీట్గా రెడీ చేసుకోండి. ఇక్కడ పీచు కింద దారాలు పోగులు బయటకు వచ్చినాయి కదా, అవి ఏం రాకుండా చూసుకుంటే కొంచెం బాగుంటుంది. ఎలాగో లోపలికి వెళ్ళిపోతుంది కానీ కొంచెం నీట్గా కనిపిస్తుంది అనమాట. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే నాకు ఎడమ చేతి వైపుకి gold colour cloth piping cloth ఉండేటట్టు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలాగా మళ్ళీ నీట్గా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుని తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకుంటే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోండి, మంచి ఫినిషింగ్ వస్తుంది. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు వచ్చేసి మొత్తం నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు కూడా అంతే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా క్రాస్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్ పెట్టేసుకుని, అదే మన మిడిల్లో టక్ పెట్టేసుకోండి. నాకు కొంచెం ఇక్కడ సైడ్కి తక్కువైంది, జాయిన్ చేసేస్తున్నాను. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా మీరు ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేసేసుకుంటే మనకి చాలా చక్కగా ఉంటుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ డాట్స్ చూద్దాము. బ్యాక్ పార్ట్ డాట్స్ రెండు వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ముందు వేద్దాము డాట్. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోవాలి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఇలాగ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్స్ కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోవాలి. కరెక్ట్గానే వచ్చేస్తుంది. మనం కటింగ్ బాగా చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా బాగా వచ్చేస్తుంది. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలా పట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఫస్ట్ మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలాగా చంక దగ్గర కూడా డాట్ వేసేసుకోండి. ఇలాగా చూడండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని కుట్టుకుందాము. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా టూ లేయర్స్ని లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. స్ట్రేట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. టూ లేయర్స్ తీసుకున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను. తర్వాత ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు మనం అన్నీ కూడా జాయిన్ చేసేసుకుందాం. అడుగు భాగంలో ఇలాగా మెయిన్ మెయిన్ క్లాత్ పెట్టేసుకుని అడుగు భాగంలో షేప్ బెల్ట్ పెట్టుకుని పైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి దీనిపైన అంటే మెయిన్ మెయిన్ క్లాత్ పైన షేప్ బెల్ట్ పెట్టేసుకుని మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని మొత్తం కూడా ఇలాగా క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా అంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి అండి, కుడి చేతి వైపుకైతే ఉక్సు పట్టి వేసుకోవాలి. నేనైతే మూడించుల వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను, ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసేస్తున్నాను. మూడు ఇంచులు వెడల్పు కదా, డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఒకటిన్నర ఇంచులు వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మన వైపుకి తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇక్కడ. ఇప్పుడు ఒకసారి ఉక్సు పట్టి కుట్టుకునే ముందు మనం కాజా పట్టి మీద పెట్టుకుని చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి ఉక్సు పట్టి కోసం, ఒరిజినల్ క్లాత్ని తీసుకోకూడదు. పైనుంచి కుట్టాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా ఫోల్డ్ చేసేయండి, ఒక పావించు సరిపోతుంది. మళ్ళీ ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది, బయట ఏం కనిపించదు. అలా కనిపించకూడదు అనమాట, కాజా పట్టి కదా కనిపించకూడదు. ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా కుట్టండి. ఇప్పుడు ఏం చేస్తారంటే దీని మీద పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గానే వస్తుంది, ఏమి ఎక్కువ తక్కువ రాదు. మనం ముందే చూసుకున్నాం కదా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇక్కడ మనకి వి షేప్లో రావాలన్నమాట, ఓకేనా. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే జస్ట్ లైట్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు.
ఇప్పుడు పైపింగ్ కూడా వేసేసుకోండి. ముందు వచ్చేసి బ్యాక్ పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే కిందకి దిగిపోయినట్టు ఉండదన్నమాట. ఇది బొటిక్లో వాడే టిప్ అండి. ఇప్పుడు నేను కోరా ఉన్న క్లాత్ని తీసుకోవాలని చెప్తాను కదా, ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకుంటాం కదా, ఒకటిన్నర ఒకటి పర్లేదు, ఎంత తీసుకున్నా పర్లేదు. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి వీపు పార్ట్లో జాయిన్ చేసుకుందాం. ఇలా స్ట్రైట్గా కుట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇక్కడ కూడా అంతే, ఈ డాట్ వచ్చిన చోట కూడా చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నేను కుట్టిన బ్లౌజ్ కాబట్టి నాకు నడుము లూజ్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను కరెక్ట్గానే ఇచ్చుకుంటాను. వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే మాత్రం నడుముని నాలుగు భాగాలు చేసుకుని ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క భాగానికి ఇవ్వాలన్నమాట. అంటే ఇలా వెనక వెనక సైడ్ అయితే ఫోల్డింగ్ వైపుకి, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసుకోవాలి. అది మీరు కుట్టిన బ్లౌజ్ వస్తే, వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే మాత్రం నాలుగు భాగాలు చేసుకోండి. వాళ్ళు ఎలా మార్కింగ్ వేసారో తెలియదు కదా, అందుకుని ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపు కూడా ఇలా మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని పైపింగ్ వేసుకుందాం. పైపింగ్ ఏం చూపించట్లేదండి, నార్మల్ పైపింగే. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా ఎలా చేసుకోవాలి. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని ఫస్ట్ స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేయండి, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు. తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర చిన్న స్లోప్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేయండి. నేనైతే ఓవర్లాక్ చేసుకుంటాను. ఓవర్లాక్ కోసం చాలామంది అడుగుతున్నారు మీది ఏ ఏ కంపెనీ అక్క అని. డిలాక్స్ కంపెనీ అండి. ఇలా మూడు దారాలు ఉంటాయి మనకి. ఇక్కడ నేనైతే టేబుల్కి ఫిక్స్ చేసి పెట్టేసుకున్నాను, మా ఇంట్లో ప్లేస్ లేదు కాబట్టి. సో నాకైతే ఓవర్లాక్ చేయాలి అనుకుంటే మాత్రం ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. ఎందుకంటే ముందు నుంచి నాకు ఓవర్లాక్ లేదు కదా, సడన్గా రేట్లు పెంచామనుకోండి వాళ్ళు ఒప్పుకోరనమాట కస్టమర్లు. అందుకని ఎవరికైతే కావాలో వాళ్ళకే వేసి ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. ఇంకో ఇలా కట్ అయిపోతుంది అనమాట. అయితే మీరు మాత్రం ముందు ఇలాంటిది లేదు అనుకుంటే మాత్రం, అంటే ముందు మీరు ఫస్ట్ నుంచే స్టార్ట్ చేసినప్పుడు ఓవర్లాక్ ఉంటే మీరు ఓవర్లాక్తో కలిపి చెప్పండి, నాకు ముందు లేదు మళ్ళీ సడన్గా రేట్లు పెంచితే రారని చెప్పేసి పెంచలేదనమాట. తర్వాత పైపింగ్ వేసుకోండి. క్రాస్కున్న క్లాత్ని తీసుకుని నీట్గా కుట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ కావాలంటే పైపింగ్ మనకి హెమ్మింగ్ చేయించుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా కుట్టేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇలాగా ఈక్వల్గా ఉండి ఇటు సైడ్ కూడా ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇప్పుడు రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. లేకపోతే ఒక భుజము ఎక్కువ వస్తే ఒక భుజం తక్కువ వచ్చింది అనుకోండి, ఒకటి నిలబడుతుంది, ఇంకోటి జారిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, అది వచ్చేసి మనకి ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ అతుకులు పడతాయి సైడ్కి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా అయిపోయింది. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగ నీట్గా కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతేనండి, ఇలాగా కొంచెం అతుకు పడింది, అతుకు కూడా వేసేసాను. ఇప్పుడు మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని మన వైపుకి, తర్వాత ఆపోజిట్ వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఖచ్చితంగా రెండు స్టిచెస్ వేసుకోవాలండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి రెండోది, రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా స్టార్టింగ్లో కరెక్ట్గా మిడిల్లో ఒక ఇలాగా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, లేదంటే పీలుకుపోతుంది అనమాట. ఇలా రెండు లేయర్స్, కిందన్న లేయర్ పైన లేయర్, అంటే హ్యాండ్ లేయర్ బాడీ లేయరు ఈక్వల్గా ఉండాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయిన్ చేసేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. కరెక్ట్గా హ్యాండ్ లూజ్ ఈక్వల్గా ఉండాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా చెక్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా ఇలా పట్టేసుకోండి, ఉల్టా తిప్పేసుకోండి ఆది బ్లౌజ్ కూడాని. ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా నీట్గా స్ట్రేట్గా వచ్చేయాలన్నమాట. కింద ఉంది కూడా కరెక్ట్గా చూసుకోండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసిన తర్వాత నడుము లూజ్ ఆల్రెడీ మార్కింగ్ వేసాం కదా, ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా టచ్ అయ్యేటట్టు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత ఇంకొకటి ఇలాగా చూడండి, ఇది కూడా ఆపోజిట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే చూడండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఓవర్లాక్ చేసేసుకున్నామంటే మంచి ఫినిషింగ్, మంచి ఫిట్టింగ్ తోటి అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి కొంచెం సైడ్కి పడింది అంతే, చంక వైపుకే. నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కుట్టి నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఫస్ట్ వచ్చేసి పాత బ్లౌజ్ మీద ట్రై చేయండి. ఇంకా కరెక్ట్గా వచ్చింది లేదో చెక్ చేస్తున్నా. పాత బ్లౌజ్ మీద ట్రై చేసుకుని ఆ తర్వాత కస్టమర్ బ్లౌజులు కుట్టారంటే మీకే కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఒక సైడ్ అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా ఆల్రెడీ మనం ఒక సైడ్ కుట్టు పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం వేయండి. అయితే మీరు కానీ కొత్తగా కస్టమర్లు వచ్చినప్పుడు మాత్రం ఒక హ్యాండ్ లూజు ఇంకొక హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. కొంతమందికి ఏంటంటే ఒకటి హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు నాకు ఇద్దరు ఉన్నారు మా మా కస్టమర్లో, మిగతా వాళ్ళందరూ బాగానే ఉంటారు. అలా చూసుకోవాలన్నమాట. ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇంకొక కుట్టు అయితే కుట్టండి ఇలాగా. తర్వాత సైడ్ సైడ్ కూడా అంతే, ఇలా సైడ్ కూడాని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. స్ట్రేట్గా లైను, ఫ్రంట్ పార్ట్లో వాళ్ళకి నచ్చిన నెక్, వెనకాలేమో రౌండ్ నెక్, అవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. నేను కటింగ్ వీడియో ఆల్రెడీ పో పోస్ట్ చేశానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.